తారీఖున.
మల్లెపూలమ్మా మల్లెపూలు, కనకాంబరాలమ్మా కనకాంబరాలు, రండమ్మా రండి. మూర 3 రూపాయలు, 4 రూపాయలు, రండమ్మా రండి. నా మల్లెపూలు కొనండి, మీ మొగులకి మొత్తుగా నిద్ర పట్టిద్ది. రండమ్మా రండి, రండమ్మా రండి. మల్లెపూలు మల్లెపూలు, కనకాంబరాలు కనకాంబరాలు, నా కనకాంబరాలు కొనండమ్మా. నల్లని జడలు ఎర్రని పూలు పెట్టుకొని ఈ కుర్రోళ్ళందరినీ మీ వెనక తిప్పించుకోండి అమ్మా. రండమ్మా రండి.
బంతి పూలమ్మా బంతి పూలు, చామంతులమ్మా చామంతులు, రండమ్మా రండి, రండి బాబు రండి. నా బంతి పూలు గుర్తులు చూడండి, నా చామంతి చెండును చూడండి, రండమ్మా రండి. నా చామంతి చెండును తలలో పెట్టుకుంటే మీకు మత్తుగా నిద్ర పట్టుద్ది.
నా బంతి పూలను జడ వేసుకొని జడలో పెట్టుకుంటే మీ పెళ్లి కాని కుర్రోళ్ళకంతా తెల్లారే పెళ్ళైపోద్ది. రండమ్మా రండి, రండి బాబు రండి. నా మల్లి చెండును మంచం మీద చల్లుకుంటే పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు తొందరగా. రావాలమ్మా రావాలి. చౌక చౌక.
మల్లెపూలమ్మా మల్లెపూలు, కనకాంబరమ్మా కనకాంబరాలు, రండమ్మా రండి. మీరందరూ నా దగ్గర కొనండి. నా దగ్గర మూర మల్లెపూలు కొన్న వారికి గిద్ద మల్లెపూలు, గిద్ద కనకాంబరాలు మీ అందరికీ ఫ్రీ ఫ్రీ. రండమ్మా రండి, నా దగ్గరే కొనండి, ఆడి దగ్గర కొనమాకండి.
ఒరే మల్లెపూలు, ఎవర్రా నువ్వు? నా ఏరియాలోకి వచ్చి మల్లెపూలు అమ్ముతున్నావు.
నువ్వెవడురా బాబు నా వ్యాపారం చెడగొడటానికి ఏదేదో మాట్లాడుతున్నావు, ఏదేదో చెడగొడుతున్నావు. నేను ఈ కుంచనపల్లిలో 5 ఏళ్ళుగా నేను వ్యాపారం చేస్తున్నావు. నేను వ్యాపారం చేస్తుంటే నాకు పోటీగా వచ్చి బంతి పూలు చామంతి పూలు తెచ్చి వ్యాపారం చేస్తున్నావురా బాబు.
ఇంతకీ నీ
ఇంతకీ ఏ ఊర్రా బాయ్?
నాది ఎగదెంగిన పాలెం రా.
అదెక్కడ్రా?
ఎగదెంగిన పాలెం పక్కన. ఇంతకీ నీ దేవుర్రా మల్లెపూలు?
ఎగదెంగిన పాలెం రా.
అదెక్కడ్రా?
అదేరా ఈరోజు పల్లి పక్కన.
నీ పేరేంట్రా బాబాయ్?
రే నేను నీకు బాబాయినా? నా ఐకే ఐగిలాగుండా నేను నీకు బాబాయినా?
మరి ఏమని పిలవాలరా అబ్బాయ్?
రే నేను అబ్బాయినా అంటే నేను నీ కొడుకునా?
వీడెవడండి? సో పూలు పరంగా ఉన్నాడు, తిక్కల రకంలో మొదటి రకంలో ఉన్నాడు రా.
తమరేమైనా తక్కువ బాబు? ఆలంధ్రకి చిక్కల సంధానికి అధ్యక్షుల్లాగా ఉండవు. నన్ను పట్టుకోనే నువ్వు తిక్కలు అంటారు.
ఒరే, నీ తాటాకులో నా ఈత ముళ్ళు, నేను చెప్పేది సరిగ్గా వినిసావరా?
ఏమిట్రా నువ్వు చెప్పేది? ఏమిట్రా నువ్వు చెప్పేది? నా సూదిలో దారం, నా బేరం చెడగొడటానికి ఏదేదో వాగుతున్నావు, ఏదేదో చెబుతున్నావు.
నీ పేరేంట్రా?
నా పేరు నీకైతే చెప్పాలన్నా.
ఏంటి నీ పేరు నీకెందుకా? అదేం పేరురా?
ఓరే పిచ్చి సన్నాసి, నా పేరు నీకెందుకు కాదంటున్నారా?
ఏమీ లేదు లేరా, నువ్వే ఇంత అందంగా ఉన్నావు, ఇంకా నీ పేరు ఎంత అందంగా ఉంటుందో అని నా డౌట్.
నేను అంత అందంగా ఉన్నానన్నమాట.
నీ సిగ్గు శివడా. సో ఆలీకి లంగా ఓని వేస్తే ఎలా ఉంటావో అలా ఉన్నావురా.
ఓ బాబు, నాకు సిగ్గేస్తుంది.
ఏమిట్రా అలా మెలికలు తిరుగుతున్నావు? పంపదీసి నువ్వు ఏంటి?
ఓ బాబు, నాకు సిగ్గేస్తుంది.
కొంపదీసి నువ్వు శుక్రవారం గాడివా ఏంటి?
అయితే నువ్వు శనివారం వాడువా కదా? ఇంతకు నీ పేరేంట్రా బంతిపూలు?
నా పేరు నీ అంత అందమైన పేరు కాదులేరా. ఇంతకీ నీకు పెళ్ళయిందంట్రా?
అరే నాకు 3 పెళ్ళిళ్ళు అయ్యారా, 4వ పెళ్ళం కోసం ఎదురు చూస్తున్నారా బాబు.
అంటే ముగ్గురు పిల్లలు జంప ఇదైనా ఉండిద్దా లేకపోతే?
నీలాంటి ముదిరి బెండకాయనే పెళ్ళాడాలని ఉందిరా.
ఏమిటి? వామ్మో వాయు, నన్ను పెళ్ళాడతావా?
అయితే నన్ను పెళ్ళాడురా.
ఇదేదో తేడాగా ఉందిరా బాబు.
నీకు రోజు మైసూరు పాకాలు కొనిపిస్తారా?
అరే నాకు మైసూరు పాకం కొనిపించి నీకు ఎవడు పాకం కావాలరా?
ఏంటి శిలిపి తెలియనట్టు నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు? నాకు ఐసులంటే సేమే ఐసు, రోజుకొక ఐసు చేయకుండా నా నిద్ర పట్టదురా.
ఏమిటి సేమి ఐసు రోజుకు ఒకటి చిగుతావా? ఓరి నాయను, పొద్దున్న లేచి ఎవడో మొహం చూశానో కానీ ఈరోజు నా పుల్ల ఐసుకి ఏదో మూడినట్టుందిరా బాబు.
ఏంట్రా శనివారం? అబ్బా.